హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో దేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. శ్రీ కామాక్షి దేవి కాంచీపురం, తమిళనాడు, మద్రాసు నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ శృంఖలాదేవి ప్రద్యుమ్న నగరం, పశ్చిమ బెంగాల్. ఇది కోల్కతాకు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ ఇప్పుడు ఏ విధమైన మందిరాలు, గుడులు కానీ ఇక్కడ లేవు. అయితే కోల్కతాకు 135 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగాసాగర్కు ఒక శక్తిపీఠంగా ఇప్పుడు పరిగణిస్తున్నారు. శ్రీ శాంకరీదేవి శ్రీలంకలో ఈ మందిరం ఎక్కడుందో స్పష్టంగా ఆధారాలు లేవు. కానీ ఒక వివరణ ప్రకారం ఇది దేశం తూర్పు తీరంలో ట్రిన్కోమలిలో ఉండవచ్చునని ఆధారాలు ఉన్నాయి. శ్రీ చాముండేశ్వరి దేవి క్రౌంచపట్టణమున మైసూరు, కర్ణాటకలో అమ్మవారు చాముండేశ్వరి దేవి వారి ఆలయం ఉంది. శ్రీ జోగులాంబాదేవి ఆలంపూర్, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న కర్నూలు నుండి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. తుంగ భద్ర నదులు రెండూ కలిసే తుంగభద్రగా మారే ఈ స్థలంలో ఈ జోగులాంబాదేవి గారి ఆలయం ఉంది. శ్రీ భ్రమరాంబికాదేవి శ్రీశైలంలో ఆంధ్రప్రదేశ్ కృష్ణానది తీరాన అమ్మవారు మల్లికార్జున స్వామి సమేతుడై ఉంది. శ్రీ మహాలక్ష్మీదేవి మహారాష్ట్రలో కొల్లాపూర్లో ఆలయం ప్రధాన దేవత విగ్రహం స్వచ్ఛమైన మనిషిలతో తయారు చేయబడింది. అమ్మవారి తలపై 5 తలల శేషుని చర్మం ఉంది. శ్రీ ఏకవీరికా దేవి మహారాష్ట్రలో నాందేడ్ జిల్లాలో మహర్లో ఉంది. ఇక్కడి అమ్మవారిని రేణుకామాతగా కొలుస్తారు. శ్రీ మహాకాళీదేవి మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో ఉంది. ఇదే ఒకప్పుడు అవంతి నగరం అనబడింది. ఇది క్షిప్రా నది తీరాన ఉంది. శ్రీ పురుహూతికా దేవి ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో ఉంది. కుక్కుటేశ్వర స్వామి సమేతురాలే ఇక్కడ అమ్మవారు ఉన్నారు. శ్రీ గిరిజాదేవి ఓడియా జాజ్పూర్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒరిస్సాలో ఉంది. వైతరిణి నదీ తీరాన ఈ అమ్మవారి దేవస్థానం ఉంది. శ్రీ మాణిక్యాంబదేవి ఆంధ్రప్రదేశ్లో దక్షవాటికలో ఉంది. కాకినాడ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారి దేవస్థానం ఉంది. శ్రీ కామరూపిణి దేవి హరిక్షేత్రం గౌతహి నుంచి 18 కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది. బ్రహ్మపుత్ర నది తీరంలో ఇక్కడ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. శ్రీ మాధవేశ్వరి దేవి ప్రయాగ, ఉత్తరప్రదేశ్ త్రివేణి సంగమం సమీపంలో ఉంది. ఈ అమ్మవారిని అలోపీదేవి అని కూడా అంటారు. శ్రీ వైష్ణవి జ్వాలాక్షేత్రం కాంగ్రా వద్ద హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండదు. 7 జ్వాలాలు పురాతన కాలం నుండి వెలుగుతూ ఉన్నాయి. శ్రీ మంగళగౌరీ దేవి బీహార్లో గయాలో ఉంది. పాట్నా నుండి 74 కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారి క్షేత్రం ఉంది. శ్రీ విశాలాక్షి దేవి ఉత్తరప్రదేశ్లో ఉన్న వారణాసిలో ఈ అమ్మవారి క్షేత్రం ఉంది. శ్రీ సరస్వతీదేవి జమ్మూ కాశ్మీర్లో ఈ అమ్మవారి దేవస్థానం ఉంది. అమ్మవారిని కీర్ భవానీ అని కూడా పిలుస్తారు.